ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆదేశాల అనుసారంగా తొర్రూరు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ లో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ బి బ్లాక్ ముఖ్య నాయకుల, ముఖ్య కార్యకర్తల మీటింగ్ జరిగింది. బి బ్లాక్ లో తుర్కయాంజల్ మున్సిపాలిటీ, పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ, అబ్దుల్లాపూర్ మెట్టు మండల్ కమిటీల మీటింగ్ ఇది కావడం విశేషం. రాష్ట్ర యువ నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి పెద్దలు ముఖ్య అతిథిగా పాల్గొని నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ప్రభుత్వ పథకాలను ప్రజలలోకి తీసుకువెళ్లాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా నొక్కి చెప్పారు. అదేవిధంగా పథకాలపై ప్రజలకు ఎంతో అవగాహన కల్పించాలని కూడా కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన పథకాలు చరిత్రాత్మకమైనవని చెప్పారు. ఈ సందర్భంగా వారు అదేవిధంగా పార్టీ పటిష్టతకు ప్రతి ఒక్కరూ తన భేదాలు లేకుండా కృషి చేయాలని సూచించారు. పనిచేసే నాయకులకు పార్టీ పదవులు వస్తాయని తెలపడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో మన గౌరవ ఎమ్మెల్యే అధిక నిధులు తెచ్చి అభివృద్ధితో పాటు అన్ని పథకాలు ఇస్తున్నాం, గ్రామాలలో ప్రజలకు తెలపాలి అని నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీల మండల అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ చైర్మన్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారని బి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం సిహెచ్ భాస్కరాచారి తెలియజేశారు.